Hi friends, welcome. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా. సో ఈరోజు వచ్చి కాన్సెప్ట్ ఏంటంటే మా తమ్ముని పైన ఫ్రాంక్ చేయబోతున్నాం నేను మా ఆయన. ఏంటంటే కాన్సెప్ట్, డబ్బులు కనిపిస్తలేవు, ఏమన్నా తీసావా, నువ్వే దొంగలించావు, కరెక్ట్గా చెప్తావా లేదా అని అతని పైన ఫ్రాంక్ చేయబోతున్నాం. అతడు ఎలాంటి రీజన్స్ చెప్తాడు, ఎట్లా చెప్పి ఎలా తప్పించుకుంటాడో, ఏమేం రీజన్స్ చెప్తాడో, అసలు ఎలా రియాక్ట్ అవుతాడో ఒకసారి చూద్దాము. సో ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరు ఓపెన్ చేసి చూడాలి. చూసేటప్పుడు అది సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క సపోర్ట్తోనే ఈ ఛానల్ ముందు కొనసాగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే, చూసేద్దాం వీడియో. జై, ఒక 50 రూపీస్ ఇవ్వవా?
పొద్దున రామ్గానికి పాల ప్యాకెట్కు అడిగితే 500 ఇచ్చిన, చేంజ్ వాడే ఎక్కడ బ్యాగులో పెట్టినాను చూడుపో.
సరే. ఇలా లేవ్వేంది, ఒక్క రూపాయి కూడా లేదు.
అడుగుపో వాడిని.
ఏంది 50 రూపీస్ కాదు, 500 నోట్ ఇచ్చినా నీకు ఒక్క రూపాయి కూడా లేదు ఇలా.
నాకేం తెలుసు, నేను వానికి ఇచ్చిన.
ఏమో ఏం చేస్తారు అసలు. రా రా ఇట్రా, డబ్బులు అవి రామ్. పొద్దున 500 నీకు బాగా ఇచ్చిండేమో పాల ప్యాకెట్ అని.
ఇచ్చిన బ్యాగ్లో పెట్టినాక.
ఏం తీసుకొచ్చినావు అసలు? నీకు ఎంత ఇచ్చిండు బావా?
500 ఇచ్చాను, 480 పెట్టినాక.
చూపిస్తురా, లెవ్వు రా, బ్యాగ్లో లెవ్వు చూడు. నేను ఉన్నాక కూడా అబద్ధం ఆడతానా? చూడు, లెవ్వు కదా మరి.
ఇల్లనే పెట్టినాక.
ఎందుకు రామ్ ఇట్లా చేస్తావు? చూపి చూపి, ఏమి డబ్బులు అవి
ఇల్లనే పెట్టినాక.
ఇప్పుడు లెవ్వు రాము. నువ్వేంది అసలు, ఏంది చెయ్యి?
నాకేం తెలుసే,
ఆయనకి ఇచ్చుడైంది, నువ్వు ఆయన తెచ్చిండట, బ్యాగ్లో పెట్టిండట. ఇప్పుడు ఎవరినన్నా నిన్న ఆయన నన్న ఒక్క రూపాయి 2 రూపాయలు 500.
నాకు తెలియదు. నేను తీసుకొచ్చి వానికి ఇచ్చిన.
ఏం చేసినావు రాము? చెప్పు, నిజం చెప్పు.
నిజం అక్క, అమ్మతోడు అక్క, అల్లనే పెట్టినాక.
ఏంటి రమ్మతోడు, నేను నీ మీద అబద్ధం వేయాలా? నాకు బాధనా ఏంటిది అసలు?
కాదక్క, అల్లనే పెట్టినాక.
ఏంది ఒక్క రూపాయి లేదు? 480 రూపాయలు అంటే ఏంది అసలు? నీకు ఇచ్చి నమ్మి ఇచ్చి తప్పైనా చెప్పు.
కాదక్క, ఆనే పెట్టినాక.
మరేంటి కాదు? అయ్యో నా తప్పుడని నా నమ్మకంతో ఇచ్చిన, ఇట్లా చేస్తావా? ఏంటి ఏం చేయాలి చెప్పు ఇప్పుడు?
నాకేం తెలుసే, పొద్దున వానికే ఇచ్చింది నేను నిజంగా.
నిన్న నాయన నన్న నిజం చెప్పు రాము, నువ్వు తీసుకున్నావు అంటే నేనేమన్నా చెప్పు, నిజం చెప్పు. మళ్ళీ అడుగుతున్నా, నిజం చెప్పు, పైసలు తీసినవా?
తీయలే అక్క, బ్యాగ్లో పెట్టి.
నిజం చెప్పు, నువ్వు ప్రామిస్ అయినావు. ఏంది ఇది?
నిజం అక్క, ప్రామిస్ అక్క.
ఒక్క రూపాయి అసలు నీకు బావ ఎంత ఇచ్చిండు అది నాకు చెప్పు.
500 ఇచ్చిండు, ఒక పాల ప్యాకెట్ తెచ్చిన, 480 పెట్టినాక.
ఎప్పి మరి ఒక్క రూపాయలు ఎవ్వు రాము.
నిజం అక్క, దాచిపెట్టలే అక్క, అల్లనే పెట్టిన.
ఎప్పుడైనా డబ్బులు ఆనే ఉంటాయి కదా, నీకు తెలుసు కదా.
తెలుసు అక్క, ఆనే పెట్టినాక.
మరి ఎప్పుడు అట్లా చేయను అంటే ఇప్పుడు ఎందుకు అట్లా చేసినావు? ఒక్క రూపాయి లేదు అందులో.
అల్లనే
480 అంటే మామూలు ముచ్చట్నా? మరి ఏదైనా షాప్ పోయి కొనుక్కున్నావా? నిజం చెప్పు. ఏమైనా తిన్నావా?
కొనుక్కోలే అక్క, ఏం తినలేదు అక్క.
తింటే తిన్నా అని చెప్పు రాము, నేను ఊరుకుంటా, పోనీ అని ఊరుకుంటా, ఎన్నో పోయినాయి అని ఊరుకుంటా. చెప్పు, నిజం చెప్పు.
నిజం అక్క, అమ్మతోడు అక్క, ప్రామిస్ అక్క.
ప్రామిస్ ఏ నువ్వు? ఏం ప్రామిస్ ఏమో నువ్వు అసలు ఇట్లా ఎందుకు చేసినావు?
నిజం అక్క, పెట్టిన అక్క.
అందులో పెడితే ఉంటా రాము, ఒక్క రూపాయి. నిజం చెప్పు రాము, ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 500. అసలు ఏం చేసినావు నిజం చెప్పు. బావ నీకు ఎంత ఇచ్చిండు?
నిజం 500 ఇచ్చింది అక్క. పాలు పెట్టి చిన్నది తెచ్చిన ఒకటి 480 బ్యాగులు పెట్టిన అక్క.
ఓకే,
అంతే అక్క.
నిజం చెప్పు, మన పరిస్థితి నీకు తెలుసు కదా, ఎంత బాధపడుతున్నావు, ఎంత కష్టపడుతున్నావు నీకు తెలుసు కదా.
తెలుసు అక్క.
ఒక్క రూపాయి కాదు, 2 రూపాయలు.
అదే అక్క, మా టీచర్ మీద ఒట్ట అక్క, నిజం అక్క, అమ్మతోడు అక్క, ప్రామిస్ అక్క.
నిజం చెప్పు రాము, ఎంత నువ్వు ఎందుకు నాకు
నిజం అక్క, ప్రామిస్ అక్క,
కాదు, ఇక్కడ మా పని ఇత్తడి మూకుళ్ళో మెత్తని పకోడీ
చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది రాము, ప్లీజ్ రాము చెప్పు.
నిజం అక్క, మా లవర్ మీద ఒట్ట అక్క,
అయిపోయింది.
ఏంటి లవర్ మీద ఒట్టు రాము, నిజం నాకు ఎంత నిజంగా నిన్ను నమ్మినందుకు ఇట్లా చేస్తున్నావా ఏం చెప్పు.
నిజం అక్క.
మరి ఎవరైనా తీసిరా? నేను తీసినాక నిన్ను అబద్ధం ఆడుతున్నాను నీ మీద నాకు కోపమా చెప్పు.
కాదక్క,
ఏం చేయమంటావు జై? నిన్న నన్నా అతన్నా
నాకు తెలియదు. నేను వానికి ఇచ్చిన, వాడు ఏం చేసినా నాకు తెలియదు.
నిన్న అన్నాడు తప్ప అసలు. నిన్న నన్న ఫస్ట్ ఆయన నన్న ఏంది ఎవరినన్నా అర్థం ఎట్లా? ఆయనేమో ఒట్లేస్తుండు, లవర్ అంటుండు, ఇంగ్లీష్ టీచర్ అంటుండు. ఇవన్నీ ఏంది అసలు ఈ ఆటలా? మరి రూపాయి కాదు 2 రూపాయలు మరి నువ్వు తెచ్చిస్తాము అర్థమవుతుంది. ఆ పైసలు ఎట్లా?
నిజం అక్క, సమ్మక్క జాతర మీద ఒట్ట అక్క, నిజం అక్క, అమ్మతోడక్క, అమ్మతోడక్క, నిజం అక్క.
ఏం సమ్మక్క జాతర ఏముంది రాము, నాకు చాలా బాధ అనిపిస్తుంది రాము. నిజం చెప్పు, నీ దండం పెట్టి నేను అడుగుతున్నా చెప్పు.
అక్క
నిజం చెప్పు రాము, చాలా కష్టపడ్డ డబ్బులు రాము, 500 రూపాయలు కాదు, 2 రూపాయలు కాదు రాము, నిజం చెప్పు.
అర్థమైపోయింది, మానేస్తా.
నిజం అక్క, సమ్మక్క జాతర మీద ఒట్ట అక్క,
రాము,
5,000 ఉంటే కూరగాయలు
నిజం అక్క,
సమ్మక్క జాతర చాలా బాధ అనిపిస్తుంది రాము, నిజం చెప్పు.
కొట్టు పెట్టుకుంటా, 50,000 ఉంటే పచారీ కొట్టు పెట్టుకుంటా, 5 లక్షలుంటే
నిజం అక్క.
రూపాయి 2 రూపాయలు ఏంది చెయ్యి అసలు?
డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టుకుంటా.
అదే అక్క, నేను బ్యాగులో పెట్టాక 480 తీసుకొచ్చి.
చాలా అయ్యా, నేను నమ్మినందుకు చాలా నా బుద్ధి తక్కువైంది, మంచి బుద్ధి చెప్పినా అయ్యా, అడుగు వెళ్ళు.
సరే అక్క, అక్క అత్త గిట్టలు పెడుతున్నావు. సరే అక్క.
రామ్ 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 ఇట్రా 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 ఇట్రా. నిజం చెప్పు, మీ లవర్కి ఇచ్చినావు కదా?
ఇయ్యలేదు అక్క, ప్రామిస్ అక్క, ఇయ్యలేదు అక్క, నిజం అక్క, అమ్మతోడు అక్క, ప్రామిస్ అక్క.
ప్రామిస్ చెప్పు, మీ లవర్కి ఇచ్చినావు కదా? నిజం చెప్పు రాము, నువ్వు ఇచ్చినంటే ఏమనం. సరే సరే కానీ ఒకటి చెప్పన్నా రామ్, అన్నం తిన్నావా ఎలా?
చెప్పక్క. తిన్నా అక్క, అప్పుడు చెప్పక్క.
ఒకటి చెప్పన్నా, ఇదంతా ఫ్రాంక్.
అమ్మతోడు మా డాడీ చెప్తాను, భయపడ్డా కదా అక్క.
లేదు లేదు భయపడద్దు, అది
నేను యాక్టర్ అవుతా.
అక్క ఏ మొగం తీసుకోవాలా ఇంటికి పోవాలని చూసిన కదా అక్క.
ఇదంతా ఫ్రాంక్ గానే ఏం బాధపడకు. ఎట్లా అనిపించింది నీకు?
ఘోరం భయమైంది అక్క.
ఏం భయపడద్దు. సరే ఒకసారి నీకైతే ఇది యూట్యూబ్లో పెట్టొచ్చా?
పెట్టక్క.
ఓకే, మా ఆడియన్స్ అందరికి హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఎలా అనిపించిందో చూసి కామెంట్ చేయండి. ఎవరు కూడా తప్పు అనుకోద్దు, సారీ ఫ్రెండ్స్. ఎందుకంటే ఆయన ఎట్లా రియాక్షన్ అవుతాడో చూద్దామని ఇట్లా చేసినాం, సారీ. ఓకే, అందరు సపోర్ట్ చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ సపోర్ట్.